ఫ్రెండ్స్, ఈ సమయంలో ఇమ్రాన్ ఖాన్ దారుణమైన హత్యకు సంబంధించి ఒక వార్త బయటకు వచ్చింది. అతిపెద్ద వార్త, అతిపెద్ద బ్రేకింగ్ న్యూస్ ఈ సమయంలో సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతుంది. ఈ వార్త బయటికి రాగానే పాకిస్తాన్లో భూకంపం వచ్చినట్టు అయింది. ఎన్నో ప్రదేశాలలో, గ్రామాలలో ఇమ్రాన్ ఖాన్ అభిమానులు ప్రభుత్వ కార్యాలయాలను నిప్పు అంటిస్తున్నారు మరియు ఇప్పుడున్న పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. అంతేకాకుండా పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదుల స్థాపరాలను లక్ష్యం చేసుకుని పాకిస్తాన్ ప్రజలు ధ్వంసం చేస్తున్నారు. వేషబాద్ నుంచి ఇస్లామాబాద్, లాహోర్ అదేవిధంగా వేరే వేరే ప్రదేశాలలో ప్రజలు ప్రభుత్వ స్థాపరాలలో నిప్పు అంటించడం మొదలుపెట్టారు. ఇప్పుడు పాకిస్తాన్లో తిరుగుబాటు మొదలు అయింది. ఇప్పుడు అక్కడ ఎలాంటి పరిస్థితి ఏర్పడింది అంటే ప్రజలు ఇప్పుడు ప్రభుత్వ చేతుల్లో లేదు. పాకిస్తాన్ సైన్యం కూడా పారిపోయి వివిధ స్థలాలలో దాక్కుంటున్నారు. అక్కడ ఉన్న మార్షల్లాని సంబంధించి ఎన్నో నిజాలు బయటికి వస్తున్నాయి. ప్రస్తుతం పాకిస్తాన్లో పరిషత్తులు అన్నీ కూడా భీషణ స్థితికి చేరుకున్నాయి. అక్కడి ప్రజలు ఎన్నో ప్రదేశాలను, స్థాపరాలను, పాకిస్తాన్ ఆర్మీ యొక్క భవనాలను పెట్రోల్తో కాలుస్తున్నారు. అక్కడ ఉన్న ద్రోహులను చంపడం మొదలుపెట్టారు. కొంతమంది పాకిస్తానీలు అయితే ఏకంగా చేతిలో తుపాకీలు పట్టుకుని పాకిస్తాన్ సైన్యంపై దాడి చేయడం మొదలుపెట్టాయి. దాంతో చాలామంది పాకిస్తాన్ సైన్యంలో ఉన్న ప్రజలు చనిపోయారు. దీనివల్ల ప్రస్తుతం పాకిస్తాన్లో మార్షల్లా అనుసరణలో వచ్చింది. అంటే ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ చేతుల్లో పరిపాలించబడుతుంది. పరిస్థితులు ప్రభుత్వ చేతుల్లో లేనప్పుడు ఈ చట్టాన్ని అమలు చేస్తారు. అక్కడి పరిస్థితి ఇప్పుడు అలాంటిదే. అలాగే ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్ బయటికి వచ్చింది. అదేమిటంటే ఇమ్రాన్ ఖాన్ హత్య వెనుక ఉన్న వారి గురించి ఒక విషయం తెలిసింది. పాకిస్తాన్ ప్రజలు Shehbaz Sharifకి 24 గంటల్లో ఇమ్రాన్ ఖాన్ మృతి దేహాన్ని అందించమని అక్కడి ప్రజలు ధర్నాలు చేశారు. కాని 48 గంటలైనా ఎటువంటి సమాచారం బయటకు రాలేదు. కాని ఈ సమయంలో బయటికి వస్తున్న వార్త వల్ల మొత్తం ప్రపంచ దేశాలను షాక్కి గురిచేసింది. అయితే ఆ వార్త నిజమయ్యే అవకాశం చాలా ఉంది. ఆ వార్త ఇమ్రాన్ ఖాన్ గురించి అతని జైల్లో హత్య చేయడం జరిగింది. చాలా పెద్ద సాక్ష్యం. ఆ సాక్ష్యం ఎలాంటిదంటే అందర్నీ ఆశ్చర్యపరిచింది. అదేమిటంటే ఇమ్రాన్ ఖాన్ ఉన్న జైల్లో సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న ఒక వ్యక్తి గురించి తెలిసింది. ఈ కేసు మొత్తం ఇప్పుడు స్పష్టంగా అందరికీ అర్థమైంది. ఇప్పటివరకు అందరూ కూడా ఇమ్రాన్ ఖాన్ని ప్రత్యేకమైన జైల్లో పంపారు అని అందరూ ఆలోచించారు. కానీ అది తప్పు. అతను పూర్తిగా క్షేమంగా ఉన్నాడు, అతనికి ఏం కాలేదు అని ఆర్మీ చెప్పుకుంటూ వచ్చింది. కనిపిం తర్వాత వచ్చిన వార్త మొత్తం పాకిస్తాన్ని కూడా ఆశ్చర్యపరిచింది మరియు శోకంలో ముంచేసింది. అయితే జన నుంచి వచ్చిన ఫోటోస్ ప్రజల అనుమానాన్ని దూరం చేసింది. ఇమ్రాన్ ఖాన్ని జైల్లో ప్రభుత్వం చంపించేసింది అని ప్రజలకి తెలిసింది. దానివల్లే ఈ ఆగ్రహం బయటికి వచ్చింది.
ఇది ఇలా ఉండగా పాకిస్తాన్కి మరొక ప్రమాదం పొంచి వచ్చింది. అదేమిటంటే బలూచిస్తాన్. ప్రస్తుతం పాకిస్తాను మూడు ముక్కలు కాబోతుంది. మొదటి భాగంలో POK, LOC మరియు గుజరాత్ పక్కన ఉన్న సింధు ప్రాంతం ఇప్పుడు భారత్లో భాగం కాబోతోంది. దీనికోసం మన భారతీయ సైన్యం రాత్రి పగలు పాకిస్తాన్ సైన్యంతో యుద్ధం చేస్తూ ఉంది. మరోవైపు పాకిస్తాన్లోనే మరొక దేశం ఏర్పడబోతుంది, అది బలూచిస్తాన్. ఈ ప్రాంతం ప్రజలు ఇప్పటివరకు పాకిస్తాన్ ఆర్మీతో పీడించబడింది. ఇమ్రాన్ ఖాన్ మరణంతో పాకిస్తాన్ ప్రజలు ఆర్మీతో గొడవ పడుతున్నారు. ఇలాంటి సమయంలో బలూచిస్తాన్ ప్రజలకి మంచి అవకాశం దొరికింది మరియు వాళ్లు కూడా తిరుగుబాటు మొదలుపెట్టారు. అయితే దీని గురించి మొత్తం అప్డేట్ ఈ వీడియోలో మీకు దొరుకుతుంది. వీడియోని చివరి వరకు చూడండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి భారత్ మాతాకి జై, జై హింద్ అని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఢిల్లీలో జరిగిన ఆ దారుణమైన బాంబుదాడికి కారణమైన దుర్మార్గులను పట్టుకుని సంహరించే చర్య మొదలైంది. ఈ చర్యకి కారణమైన పాకిస్తాన్ ఉగ్రవాదులను మట్టిలో కలిపే చర్య మొదలైంది. భారతీయ సేన ఇప్పుడు POK నుంచి ఎల్ఓసి వరకు ప్రతి స్థావరంపై ఒకదాని తర్వాత ఒకటి బాంబులు వేసి పేల్చుతుంది. నిరంతరాయంగా వరుసగా ఎన్నో స్థావరాలను ధ్వంసం చేస్తున్నారు. భారత్ ఇప్పుడు యాక్షన్ మోడ్లో ఉంది. భారతీయ సైన్యం ఇప్పుడు పాకిస్తాన్ ఉగ్రవాదులను వధిస్తూ ముందుకు కదులుతుంది. వరుస స్ట్రైక్లతో ఇప్పుడు పిఓకేలో 75% భాగం భారత్ ఖాతాలో చేరింది. భారతదేశము తలుచుకుంటే కేవలం POK నీ మాత్రమే కాదు, పాకిస్తాన్ మొత్తాన్ని కూడా ఆక్రమించవచ్చు. అయితే అలాంటి చర్యనే మొదలైంది. భారత్ పాకిస్తాన్ హెడ్ క్వార్టర్స్తో పాటుగా మొత్తం కమాండ్ సిస్టమ్ని ధ్వంసం చేసింది. దీనివల్ల పాకిస్తాన్ ఇప్పటివరకు భారత సైన్యంతో పోరాడుతూ వస్తుంది. భారతీయ సైన్యం నిరంతరాయంగా పోరాడుతూ ముందుకు వెళ్తూనే ఉంది. భారతీయ సైన్యం గడిచిన 72 గంటల్లో 28 స్థావరాలను ధ్వంసం చేసింది. ఇవి ధ్వంసం చేసిన తర్వాత మన సైన్యం తీసుకున్న నిర్ణయం వల్ల పాకిస్తాన్లో భూకంపం వచ్చినట్టు అయింది. భారతీయ సైన్యం ఇప్పటివరకు మోటార్ మరియు సాధారణ ఫైరింగ్ సామాన్లతో యుద్ధం చేస్తూ వచ్చింది. వీటితోనే స్థావరాలను ధ్వంసం చేస్తూ వచ్చింది. కానీ ప్రస్తుతం భారతీయ సైన్యం అతిపెద్ద యాక్షన్ని తీసుకుంది. అయితే ఈ యాక్షన్ పూర్తిగా పాకిస్తాన్ సైన్యాన్ని యుద్ధభూమిని విడిచి పారిపోయేలా చేసింది. ప్రస్తుతం పాకిస్తాన్ సైన్యం భయంగా యుద్ధానికి వస్తుంది. ఎందుకంటే భారత సైన్యం వారి 24 స్థావరాలను ధ్వంసం చేసింది. అవును ఫ్రెండ్స్, ఇది గ్లైడ్ బాంబ్స్లతో దాడి చేసిన మొదటి దాడి.
ఈ కారణంగా పాకిస్తాన్ ప్రస్తుతం పూర్తిగా భయపడి దాక్కుంది. ఒకవైపు పాకిస్తాన్లో లోపల మొత్తం చెడిపోయిన పండులా మారిపోయింది. ఒకవైపు పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ చనిపోయిన వార్త, మరోవైపు పాకిస్తాన్ యొక్క 24 స్థావరాలు ధ్వంసం అవడం. ఇది దీనిని సూచిస్తుంది. ఇది పాకిస్తాన్ నాశనాన్ని చూపిస్తుంది. గడిచిన 48 గంటల నుంచి అంతర్జాతీయ వార్తలలో ఇమ్రాన్ ఖాన్ మరణ వార్త హల్చల్ చేస్తుంది. అయితే అంతర్జాతీయ దేశాలు అన్ని కూడా ఒక మాటని చెబుతున్నాయి. అదేమిటంటే పాకిస్తాన్ లోపల ఏదో ఒక పెద్ద ప్లాన్ని రచిస్తున్నారు అని. ఇమ్రాన్ ఖాన్ని చంపడానికి ప్లాన్ చేసిన వాళ్లలో జనరల్ మునీర్ మరియు రెండవ పేరు ఒక పెద్ద దేశ అధ్యక్షుడి యొక్క పేరు వస్తుంది. మీరు అతని పేరు ఆలోచించే ఉండవచ్చు. అతను మరెవ్వరో కాదు, డొనాల్డ్ ట్రంప్. పాకిస్తాన్లో జరుగుతున్న ఈ పెద్ద హల్చల్ మధ్య ఈ వార్త పాకిస్తాన్లో ఒక పెద్ద భూకంపాన్ని తెచ్చింది. పాకిస్తాన్లో ప్రస్తుతం అంతర్యుద్ధం జరిగే అవకాశం ఉంది. పాకిస్తాన్ సైన్యానికి ఇప్పుడు ఏమీ అర్థం కావడం లేదు. అది పిఓకేని కాపాడాలా లేదా బాలుచిస్తాన్ కోసం పోరాడాలా లేదా అంతర్యుద్ధాన్ని ఆపలా అనేది ఏమీ అర్థం కావడం లేదు. ఇక పాకిస్తాన్ దేశంలోనే వాళ్లకి వ్యతిరేకంగా పెద్ద పెద్ద గొడవలు జరుగుతున్నాయి. పాకిస్తాన్ ప్రభుత్వాన్ని పడగొడతామని పెద్ద పెద్ద వార్తలు వస్తున్నాయి. మరొక అప్డేట్ ఉంది. ఒకటి కాదు, రెండు ముఖ్యమైన అంశాలు ఇందులో ఉన్నాయి. మొదటిది పిఓకే. మొదటిది, భారతీయ సైన్యం చేసిన అతిపెద్ద యాక్షన్ తర్వాత దానికి ప్రతిదాడిగా పాకిస్తాన్ కూడా దాడి చెయ్యాలి అని అనుకుంటుంది. కానీ భారతీయ సైన్యం యొక్క దాటిని తట్టుకోలేకపోతుంది. భారత్ పాకిస్తాన్కి పనికిరాని ధానిగా మార్చేసింది. మరోసారి భారత్ ముందు మోకాలపైన కూర్చుని ఓటమిని అంగీకరించే పరిస్థితిలో ఇప్పుడు పాకిస్తాన్ ఉంది. మరోవైపు పాకిస్తాన్ ఇప్పుడు ఒక దేశంగా కాదు, రెండు ముక్కలు కాబోతోంది. అందులో ఒకటి బలూచిస్తాను. భారత్ బలూచిస్తానికి ఇచ్చిన మాట ఇప్పుడు నిజం కాబోతుంది. ఈ పెద్ద చర్య వెనుక ఇప్పుడు ట్రంప్ చేకూడా ఉంది అని ఒక వార్త బయటకు వచ్చింది. వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి ఈ వీడియోని చూస్తున్నారు, మీ ఊరు పేరు మరియు జై హింద్ జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పటివరకు భారత సైన్యం కేవలం సరిహద్దులోని యుద్ధం చేస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు పాకిస్తాన్ లోపల మరొక యుద్ధం నడుస్తుంది. దానికి మూలపురుషుడు ట్రంప్ అని అందరూ చెబుతున్నారు. అంతేకాదు, భారత్ G20లో జరుగుతున్న సమావేశాల్లో పాకిస్తాన్ని ఘోరంగా అవమానించింది. ఇప్పుడు నేను చెప్పే విషయం వింటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. అదేమిటంటే పాకిస్తానీ G20లో దాదాపు 20 దేశాలు బ్యాన్ చేశాయి. ఈ బ్యాన్ ఆయుధాలపైన వేసింది. ఈ విధంగా భారత్ తన రణనీతిని నడిపింది.
G20 సదస్సులో భారత్ స్పష్టంగా అన్ని దేశాలకు తెలియజేసింది, పాకిస్తాన్లో ఉగ్రవాదులు ఎక్కువగా ఉంటారు మరియు వాళ్లు ఉగ్రవాదులను ఎక్కువగా తయారు చేస్తారు అని. అంతేకాదు, ఇప్పటివరకు ఎన్ని ఉగ్రవాద దాడులు జరిగా వాళ్లందరి అడ్రస్ పాకిస్తాన్లో ఉంది, వాళ్లందరూ కూడా పాకిస్తాన్కి చెందినవాళ్లే. ఈ విషయం భారతదేశం చెప్పగానే 28 దేశాలు పాకిస్తాన్ని బ్యాన్ చేశాయి. అంటే ఈ 28 దేశాలు పాకిస్తాన్కి ఎలాంటి ఆయుధ వ్యాపారం చేయదు. అయితే పాకిస్తాన్ తన సైన్యం కోసం 99% ఆయుధాలు వేరే దేశం నుంచే కొంటుంది. అవి తుపాకులైన ఆర్డినరీలే అయినా ఫైటర్ జెట్ అయినా ఏదైనా సరే వేరే దేశం నుంచే కొంటుంది. బ్రిటిష్ దేశం నుంచి, ఆస్ట్రేలియా, అమెరికా దేశాల నుంచి ఆయుధాలు కొంటుంది. అయితే ఆయుధ సప్లైలో అతి పెద్దది చైనా చెయ్యి. అయితే భారత్ సాక్ష్యాలతో సహా అన్ని కూడా నిరూపించింది మరియు పాకిస్తాన్పై అతిపెద్ద బ్యాన్ని విధించేలా చేసింది. 28 దేశాలు స్పష్టంగా చెప్పాయి, ఎప్పటి వరకు అయితే పాకిస్తాన్ ఉగ్రవాదులకు స్థావరాలు ఇస్తుందో అప్పటి వరకు పాకిస్తాన్పై ఉంటుంది మరియు 28 దేశాలు ఆయుధాలు అమ్మకాలు కొనడాలు అన్నీ కూడా పాకిస్తాన్తో నిషేధించాయి. ఈ వార్త పాకిస్తాన్ ప్రభుత్వాన్ని కదిలేసింది. మరో వార్త పాకిస్తాన్ని పూర్తిగా నాశనం వైపు నడిపింది. అయితే నిజానికి 48 గంటల్లో ఒక వార్త బాగా వైరల్ అవుతుంది. ఈ వార్త ప్రపంచం మొత్తాన్ని కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. నిజానికి పాకిస్తాన్ మాజీ ప్రధాని మరణం వెనకాల కొన్ని రహస్యాలు బయటకు వస్తున్నాయి. అయితే ఇవి ఊహాగానాల లేక నిజమా అనేది ఇప్పటివరకు తెలీదు. దీనివల్ల Shehbaz Sharifపై అతిపెద్ద ఆరోపణ మోపడం జరిగింది. ఇమ్రాన్ కాలని జైల్లోనే చాలా దారుణంగా చంపే ప్లానింగ్ చేశారు అని ఆరోపిస్తున్నారు. మరియు దీనిలో అతను సఫలమయ్యాడు అని కూడా చెప్తున్నారు. అంటే ఇప్పుడు పాక్ మాజీ ప్రధాని ఇప్పుడు లేరు. ఈ ఒక్క వార్త ప్రపంచం మొత్తాన్ని కూడా భూకంపం వచ్చేలా చేసింది. కేవలం పాకిస్తాన్లోనే కాదు, పాకిస్తాన్లో ఉన్న అతని అభిమానులు కూడా ఎన్నో ర్యాలీలు తీస్తున్నారు. దీనివల్ల అంతర్యుద్ధం వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఎన్నో ప్రదేశాలలో దాడులు జరుగుతున్నాయి. ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకం ఏర్పడింది. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం Shehbaz Sharif ఇప్పుడు ప్రమాదంలో ఉంది. ఎందుకంటే అతనికి ఇమ్రాన్ ఖాన్కి అసలు పడేది కాదు, అతని ఇదంతా చేశాడు అని అతని అభిమానులు భావిస్తున్నారు. ఇది సరిపోలేదు అన్నట్లు బలూచిస్తాన్లో ఉన్న ప్రజలు ఇప్పుడు తిరగబాటు మొదలుపెట్టారు. మరోవైపు POK మరియు ఎల్ఓసి సరిహద్దు ప్రాంతాల్లో 48 గంటల్లో యుద్ధం జరిగే పరిస్థితి నెలకొంది. అక్కడ ఒక భీషణమైన యుద్ధం జరగబోతుంది. ఎల్ఓసిలో వరుసగా దాడులు మొదలుపెట్టారు. పిఓకేను కూడా భారత్ కొంత మేరకు సొంతం చేసుకుంది.
భారత్ యొక్క ఈ సాహసోపేతమైన చర్య పై మీ అభిప్రాయం ఏమిటి? కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరో ఇంట్రెస్టింగ్ విషయంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్తోనే ఉండండి.